గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన, మీ ఉన్నతమైన, మీ ఘనమైన, మీ బలమైన నామమునకు మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. అయనా దేవా, నువ్వు గొప్ప దేవుడు తండ్రి. ఎక్కడైతే నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేనుంటానని సెలవిచ్చిన గొప్ప తండ్రి, నీకు వందనములు స్తోత్రములు. ఇదిగో నా దేవా, ఇటు రీతిగా తండ్రి ఈ యొక్క రాత్రికాల సమయంలో నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి, దేవా నిన్ను మహిమపరచడానికి తండ్రి యేసయ్య మేమందరం కూడా ఏకంగా కూడి తండ్రి మిమ్మల్ని ఆరాధించడానికి తండ్రి మీ మమ్మల్ని అందరినీ కూడా సజీవుల గుంపులో ఉంచావు దేవా. అందరిని బట్టి నీకు ఎన్నో వందనములు స్తోత్రములు. సజీవులు సజీవులు కదా నన్ను స్తుతించేది, మనుషులను స్తుతించిన నీ వాక్యం ద్వారా నీవు సెలవిచ్చిన మాటను బట్టి దేవా యేసయ్య మాకంటే గొప్పవారు, ధనవంతులు, దేవా పేరు ప్రాముఖ్యతలు ఉన్నవారు ఈ దినాన మిమ్మల్ని తండ్రి యేసయ్య వారు మిమ్మల్ని స్తుతించలేని వారిగా తండ్రి యేసయ్య వారు మొన్నే ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవ యేసయ్య మమ్మల్ని మీరు తండ్రి సజీవుల గుంపులో ఉంచి మిమ్మల్ని స్తుతించడానికి తండ్రి యేసయ్య ఇట్టి అర్హత, ఇట్టి భాగ్యాన్ని నీవు ఇచ్చిన విధానాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రములు. ఇదిగో దేవా, నీ చేస్తున్న ఉపకారములు బట్టి, నీ చేస్తున్న మేలును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం తెలియజేసుకుంటున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, గడిచిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతటా కూడా తండ్రి నీ కాపుదలలో, నీ దయలో తండ్రి యేసయ్య మమ్మల్ని బలపరిచావు, స్థిరపరిచావు తండ్రి. మాకు కావాల్సిన ప్రతి అవసరతలను అక్కర్లను నువ్వు తీర్చావు తండ్రి యేసయ్య. మా బాధలో, మా కష్టంలో, మా నష్టంలో, మా వేదనలో, మా సంతోషంలో నీవు మాకు నాకు తోడై ఉన్నావు తండ్రి. అందుని బట్టి నీకు ఎన్నో వందనములు స్తోత్రములు. ఇదిగో నా తండ్రి, నూతనముగా మరో దయాకిరీటాన్ని నీవు నాకు మాకు ఇచ్చావు దేవా. ఇదిగో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తండ్రి ఈ యొక్క పరిశుద్ధ పునరుద్ధాన దినాన్ని తండ్రి యేసయ్య నేను మొదటగా తండ్రి ఉదయకాల సమయంలో మేము అందరం కూడా మా యొక్క మందిరాల్లో మిమ్మల్ని ఆరాధించాము తండ్రి. కొందరైతే ఆరాధించారు, కొందరైతే ఆరాధించలేనున్నారు. వారు కూడా తండ్రి యేసయ్య ఈ యొక్క మైక్ శబ్దం ద్వారా అలాగే ఈ యొక్క సాయంత్రకాలపు ప్రార్థన ద్వారా మిమ్మల్ని ఆరాధించడానికి మేమందరం కూడా కూడుకుని ఉన్నాం తండ్రి యేసయ్య. ఇదిగో తండ్రి పరిశుద్ధ పునరుద్ధాన దిన దినాన్ని తండ్రి యేసయ్య రెండోసారి మిమ్మల్ని ఆరాధించడానికి మీరు నాకు మాకు సహాయం దయచేశారు. అందుని బట్టి మీకు ఎన్నో వందనములు స్తోత్రములు తండ్రి. ఇదిగో నా దేవ, మొదటగా తండ్రి మా యొక్క రాజులను బట్టి, మా యొక్క అధికారులను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా దేశాన్ని నిలిచిన నాయకులు మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి యేసయ్య చక్కటి పరిపాలన వారు పరిపాలించేలాగా మీరు మాకు నాకు సహాయం దయచేయండి. ఇదిగో నా తండ్రి, ఆ పరిపాలనలో తండ్రి యేసయ్య మీ ప్రేమ, మీ కరుణ, మీ దయ, మీ జాలి వారిపైన ఉంచి తండ్రి వారు కూడా ప్రజల పట్ల అనేకమైన వాగ్దానాలు వారు చేసినప్పుడు కూడా వారిని నెరవేర్చలేని పరిస్థితుల్లో వారు ఉన్నప్పటికీ నీవే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో నా తండ్రి ఈ యొక్క ప్రాంతం అంతటిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం దేవా. ఈ ప్రాంతాన్ని మీరు దీవించండి, ఆశీర్వించండి. ఇదిగో నా దేవా, ఎవరైతే తండ్రి యేసయ్య వారి పనిపాట్ల నిమిత్తం, ప్రయాణ నిమిత్తం తండ్రి యేసయ్య చేయుచున్నారో తండ్రి సముద్రంలో గోదావరిలో వారు వేటకెళ్తున్నప్పుడు తండ్రి మీరే వారికి సహాయం దయచేయండి. ఇదిగో నా తండ్రి యేసయ్య అలనాడు నీవు తండ్రి యేసయ్య సహాయం దయచేసిన గొప్ప దేవుడు తండ్రి. అలాగే నా తండ్రి ఈనాడు కూడా తండ్రి ఈ యొక్క బిడ్డలకు కూడా నీ సహాయం దయచేసి వారు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా మీ క్షేమాన్ని వారికి దయచేయండి. దేవ యేసయ్య వారు విస్తారమైన చేపలు వారు పట్టి తండ్రి తిరిగి తండ్రి వారి గృహంలోకి చేరి తండ్రి ఆ ధనంతో తండ్రి యేసయ్య వారి సుఖ సంతోషంగా ఉండడానికి మీరు సహాయం దయచేయండి. ఇదిగో నా తండ్రి, ఎవరైనా ఒకవేళ రక్షణ పొందలేని వారు ఉన్నట్లయితే కనుక ఈ యొక్క ప్రాంతం చుట్టూ ఉన్నట్లు వారు ఉన్నట్లయితే కనుక వారిని మీరు దయతో క్షమించండి. ఇంకా రక్షణ మార్గంలో వారు నడుచుటకు మీరు సహాయం దయచేయండి. అయా ఏ బిడ్డ కూడా నశించిపోవడం మీకు ఇష్టం కాదు కనుక తండ్రి యేసయ్య ప్రతి బిడ్డను కూడా రక్షించండి. అయా నశించిపోయిన దాన్ని వెతికి రక్షించుటకు భూమి మీదకి వచ్చిన గొప్ప దేవుడు తండ్రి నీవు. దేవా నా కొరకు మా కొరకు దేవా కలువరిగిరిలో మండుటెండలో సిలువను మోసుకుని దేవా యేసయ్య మా కొరకు ప్రాణం పెట్టుకున్న గొప్ప తండ్రి నీకు వందనములు స్తోత్రములు. ఇదిగో నా దేవా నీ స్వ నీ యొక్క స్వరక్తం ద్వారా మమ్మల్ని కొనుక్కున్న గొప్ప తండ్రి నీకు వందనములు స్తోత్రములు. అయా నువ్వు చిందించిన ప్రతి రక్తపు బొట్టు కూడా నా కొరకు మా కొరకే దేవా యేసయ్య.
ఇదిగో నా తండ్రి, నీవు ఎంతగానో శ్రమించి, ఎంతగానో బాధించి దేవ యేసయ్య, ఎంతగానో నువ్వు శిక్షను అనుభవించి తండ్రి యేసయ్య, నేను మేము పొందవలసిన దెబ్బలను, నేను మేము పొందవలసిన శిక్షణ యావత్తును నీవు పొందుకుని, కేవలం నీవు పొందుకున్న దెబ్బల చేత మాత్రమే నేను మేము రక్షణ మార్గంలో నడుచుకుంటున్నాం తండ్రి. నీవు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి, నీవు ఇచ్చిన ఈ గొప్ప రక్షణ బట్టి నీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు నా దేవ యేసయ్య. అయ్యా, మేము నశించిపోవడం నీకు ఇష్టం కాదు కాబట్టి ఈ రీతిగా మమ్మల్ని కూడా నీ యొక్క మందిరంలో, నీ యొక్క సన్నిధానంలో తోడుకుని వచ్చావు తండ్రి. అందరి బట్టి మీకు వందనములు, స్తోత్రములు. ఇంత గొప్ప రక్షణను తండ్రి అనేక మంది నిర్లక్ష్య పెట్టుచున్నారు దేవా. వారు కూడా రక్షణ మార్గంలో నడిచి నీ ప్రేమను రుచి చూచి వారు కూడా తండ్రి ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయండి. ఎన్నో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు నీవు నా పట్ల మా పట్ల చేయించున్నావు తండ్రి. వాటిని బట్టి కూడా మేము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేస్తున్నాం దేవా. మేము నీ యందు భయభక్తులు కలిగి, నీ యందు విశ్వాసం కలిగి, నీ యందు నిరీక్షణ కలిగి ఉండి జీవించడానికి సహాయం దయచే దేవా. ఇదిగో నా తండ్రి, ఈ కార్యక్రమం అంతటిని కూడా తండ్రి యేసయ్య నీ యొక్క పాసని చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇగో కార్యక్రమంలో మీరే తోడని సహాయం దయచేయండి తండ్రి యేసయ్య. ఇగో పాటలు పాడుచుండగా, ప్రార్థించుండగా దేవా యేసయ్య, మరో మరి ముఖ్యంగా తండ్రి యేసయ్య మీ యొక్క సేవకులు తండ్రి యేసయ్య మీ యొక్క మాటలను తండ్రి నాతో మాతో మాట్లాడుచుండగా మీరే సహాయం దయచేయండి. మీ సిలువ చోటను మరుగుపరిచి దేవా యేసయ్య కుమారుడు మీరు దీవించి ఆశించి బలపరిచి మీ పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి యేసయ్య బిడ్డను అభిషేకించి దేవా యేసయ్య మీ యొక్క వాక్యం ద్వారా నాతో మాతో సూటిగా తేటగా మాట్లాడి తండ్రి యేసయ్య మాట్లాడుచున్నది నాతోనే మాట్లాడుచున్నది నీవే అని మేమందరం ఎరిగి దేవా వినగల చెవులను గ్రహింపగల మనసును నాకు మాకు దయచేయండి అయ్యా. సాతాను క్రియల నుంచి మమ్మల్ని దూరపరచండి. అది నిద్ర వలన కావచ్చు తండ్రి, తోటి వారితో కావచ్చు, ఎదుటి వారితో కావచ్చు, ఏ విధమైన బలహీనతలు అయినప్పటికీ కూడా వాటిని అన్నింటిని కూడా తీసివేసి మీ పశు.